ఎక్కువ కష్టపడకుండా తక్కువ టైంలో ఇలా పూర్ణం బూరెలు చేశారంటే టేస్ట్ అయితే నిజంగా నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. తక్కువ టైంలో ఎలాంటి హడావుడి లేకుండా చాలా టేస్టీగా ఈ పూర్ణం బూరెలు ప్రిపేర్ చేసుకోవచ్చు. అది కూడా ఎవరి హెల్ప్ లేకుండా. నేనైతే ఈ బూరెలు ఎలా ప్రిపేర్ చేశానంటే ఫస్ట్ అయితే మినపప్పు బియ్యం రెండు విడివిడిగా నానబెట్టుకున్నాను. ఒక గ్లాసు మినపప్పుకి రెండు గ్లాసులు బియ్యం క్వాంటిటీ తీసుకున్నాను. అంటే one is to two quantity అనమాట. పప్పు బియ్యం వేరువేరుగా నానబెట్టుకోవాలి. కనీసం ఒక ఐదారు గంటల పాటు నానబెట్టుకున్నామంటే బూరెలు టేస్టీగా ఉంటాయి. చూసారు కదా, పొట్టు మినపప్పు క్లీన్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని వీడియోలో చూపించిన విధంగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా ఉండాలన్నమాట పిండి కన్సిస్టెన్సీ. జారుగా ఉండొద్దు, అలానే గట్టిగా ఉండొద్దు. వీడియోలో చూపించిన విధంగా ఉండాలి. మెత్తగా ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే మిక్సీ జార్లోకి బియ్యం కూడా వేసేసుకొని అవసరమైతే కొంచెం నీళ్ళు పోసుకొని లైట్గా బరకగా ఉండాలండి. మరీ మెత్తగా కాకుండా జస్ట్ లైట్గా ఉండాలన్నమాట బరకగా. మరీ మెత్తగా పట్టుకున్న అంత టేస్టీగా ఉండవు, అంటే తింటున్నప్పుడు క్రిస్పీగా ఉండవు అనమాట. సో వీడియోలో చూపించిన విధంగా లైట్గా బరకగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ బియ్యం పిండి కూడా మినపప్పులో వేసేసుకోవాలి. మీరు ఒకవేళ గ్రైండర్లో కనుక పట్టినట్టయితే వెంటనే బూరెలు చేసుకోవచ్చండి. బట్ నేను మిక్సీలో పడుతున్నాను కాబట్టి పిండి ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఒక అరగంట రెస్ట్ ఇచ్చేసేసాను. అండ్ అలాగే మినపప్పు అండ్ బియ్యం పిండి రెండు కూడా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు చేతితోటి బాగా కలుపుకోవాలి. అప్పుడే పిండి చాలా బాగుంటుంది అనమాట. పైన లేయర్ క్రిస్పీగా ఉంటుంది తింటున్నప్పుడు. ఇలా కలిపేసుకోవాలి. చూసారు కదా, కన్సిస్టెన్సీ కూడా జారుగా ఉన్నా రాదు, అలానే గట్టిగా ఉన్నా అంత పర్ఫెక్ట్గా రావన్నమాట. వీడియోలో చూపించిన విధంగా కలిపేసుకొని మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పూర్ణం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. నేనైతే ఉప్మా రవ్వతో చేశానండి. అంటే పచ్చెనపప్పుతో పూర్ణం ప్రిపేర్ చేసామంటే ఎక్కువ టైం పడుతుంది. అండ్ అలాగే టైం లేని వాళ్ళు క్విక్గా అయిపోవాలంటే ఇలా రవ్వతోటి పూర్ణం ప్రిపేర్ చేసుకోవచ్చు. రవ్వతో పూర్ణం చేసినా సరే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. కాకపోతే ఫస్ట్ నుంచి కూడా పూర్ణాలు అనగానే పచ్చెనపప్పు గుర్తుకొస్తుంది కదా, అలా కాకుండా ఇలా కూడా రవ్వతో చేసి చేశారంటే టేస్ట్ అయితే చాలా బాగుంది. నాకు అది చాలా బాగా నచ్చింది. అండ్ సింపుల్ ప్రాసెస్ అనమాట. టైం లేని వాళ్ళు ఇలా రవ్వతో కూడా చేసుకోవచ్చు. ఉప్మా రవ్వ చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే ఉప్మా రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి రెండు కప్పులు వేడి నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసిన తర్వాత ఉండలేకుండా మిక్స్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోండి. ఇలా నీళ్ళు పోసిన తర్వాత అంతా స్మూత్గా మిక్స్ చేసుకోవాలి. తొందరగా కుక్ అవుతుందండి ఈ రవ్వ, ఎందుకంటే రెండు కప్పులు నీళ్ళే పోసాం కాబట్టి తొందరగా దగ్గర పడుతుందన్నమాట. ఇలా అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. మీరు ఫ్లేవర్ కోసం ఇలాచి పొడి కూడా వేసుకోవాలి.
కాకపోతే కొంతమంది పచ్చకర్పూరం కూడా వేస్తారండి. పచ్చకర్పూరం వేసామంటే యాజ్ టీజ్గా ప్రసాదం స్టైల్లో ఉంటుంది. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు పచ్చకర్పూరం కూడా, బట్ నేనైతే వేయలేదు. రవ్వ ఇలా దగ్గర పడిన తర్వాత ఇందులోకి మీ టేస్ట్కి తగ్గట్టుగా బెల్లం వేసుకోవాలి. అయితే ఇక్కడ నేను మొత్తం బెల్లం వేయట్లేదండి, సగం బెల్లం సగం పంచదార వేస్తున్నాను. కాకపోతే మనం ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకున్నాం కాబట్టి ఎగ్జాక్ట్గా కప్పు ఉండేలాగా చూసుకోవాలన్నమాట. అందుకోసమని నేను అరకప్పు బెల్లం తురుము అరకప్పు పంచదార వేసుకుంటున్నాను. ఇలా పంచదార బెల్లం వేసిన తర్వాత మిక్స్ చేసుకోవాలి. పాకంలాగా ఫామ్ అయ్యి జారుగా అవుతుందన్నమాట. మళ్ళీ కన్సిస్టెన్సీ థిక్గా అయ్యేంత వరకు కలుపుకోవాలి. మొత్తం బెల్లం వేసిన టేస్ట్ బాగానే ఉంటుందండి, బట్ సగం బెల్లం సగం పంచదార వేసామంటే టేస్ట్ ఇంకా బాగుంటుందన్నమాట. సో ఇలాగా కన్సిస్టెన్సీ గట్టిగా అయ్యేంత వరకు కలుపుకోవాలి. చూస్తారు కదా, ప్యాన్ నుండి సెపరేట్ అవ్వాలన్నమాట, అప్పటిదాకా కలుపుకోవాలి. ఇప్పుడు ఇంకొంచెం నెయ్యి వేసుకుంటున్నాను. ఈ కేసర్లోకి నెయ్యి క్వాంటిటీ ఇంత అంతనేం లేదండి, మన టేస్ట్కి తగ్గట్టుగా ఎంతైనా వేసుకోవచ్చు. ఇలాగా కలుపుకోవాలి, చక్కగా ఉండలాగా ఫామ్ అవ్వాలన్నమాట. అప్పటి వరకు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా దగ్గర పడాలన్నమాట. ఇలా ఉంటే మనకి ఉండ చక్కగా అవుతుంది. అండ్ అలాగే పూర్ణాలు ఎక్కువ రోజులు ఉంటాయన్నమాట. సో ఇలా కలిపేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లారపెట్టేసుకోవాలి. చూసారు కదా, గోరువెచ్చగా అయిన తర్వాత దీన్ని మనం చపాతీ ముద్దలాగా ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఉంటేనే పూర్ణాలు ఆయిల్లో ఫ్రై చేస్తున్నప్పుడు బయటకు రాకుండా స్టఫ్ అనేది కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇదంతా ఇలా కలిపేసుకున్న తర్వాత మనకు నచ్చిన సైజులో ఉండలు ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. మీరు ఒకవేళ ప్రసాదం కోసం చేస్తున్నట్టయితే కొంచెం పెద్ద ఉండలు ప్రిపేర్ చేసుకోండి, చూడ్డానికి చాలా బాగుంటాయి. లేదంటే ఏదైనా సందర్భాన్ని బట్టి చేస్తున్నట్టయితే కొంచెం సైజు తగ్గించి చేసుకుంటే క్వాంటిటీ అనేది పెరుగుతాయి అన్నమాట. ఇక్కడ చాలామంది నేను చేసిన ఉండలోంచి రెండు ఉండలు చేస్తుంటారు, కానీ నేను ఎప్పుడు పూర్ణాలు చేసినా సరే కొంచెం పెద్ద సైజులోనే పూర్ణం ప్రిపేర్ చేస్తాను. ఇలా రవ్వతో పూర్ణం ప్రిపేర్ చేసి మీరు ఎప్పుడైనా చేసారా లేదా చిన్న కమెంట్ చేయండి. అయితే పచ్చిశనగపప్పుతో చేసిన పూర్ణాలు టేస్ట్ ఒకలాగా ఉంటాయి, రవ్వతో చేసిన పూర్ణాలు టేస్ట్ ఒకలాగా ఉంటాయి అన్నమాట. టేస్ట్ దేని టేస్ట్ దాందే అండి. ఇలా అన్నిటిని ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పిండి కూడా ఒక అరగంట పాటు రెస్ట్ ఇచ్చేసాం కదా. ఇప్పుడు ఈ పిండిలోకి కొంచెం పంచదార అండ్ అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. పంచదార వేస్తే కలర్ఫుల్గా ఉంటాయి పూర్ణాలు, లేదంటే లోపల స్టఫ్ అనేది తీయగా ఉండి పైన అనేది చప్పగా ఉంటుందన్నమాట. అదే కొంచెం పంచదార వేసామంటే బ్యాలెన్స్డ్గా ఉంటుందండి తింటున్నప్పుడు. ఇలా కలిపేసుకోవాలి ఈ పిండిని. మీరు చూసారు కదా, మనం చేయి పెట్టామంటే మన చేతికి ఎంతైతే పిండి అంటుతుందో అంతే పిండి పూర్ణాన్ని కూడా పడుతుందన్నమాట. సో మీ కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవాలండి. జారుగా ఉన్నా సరే అంతా పిండి పట్టదు, లేదు గట్టిగా ఉందనుకోండి పైన లేయర్ అనేది ఆయిల్ ఫ్రై చేసిన తర్వాత గట్టిగా ఉంటుందన్నమాట. సో అందుగురించి కన్సిస్టెన్సీని ఖచ్చితంగా అడ్జస్ట్ చేసుకోవాలి.
ఇప్పుడు పూర్ణాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే మనం చేసిన ఉండల్ని పిండిలో వేసేసిన తర్వాత ఏదైనా ఫోర్క్ తోటి ఇలా తీసుకోవచ్చు, లేదంటే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే చేత్తోనే ఈజీగా వేసేసుకోవచ్చు. మీకు ఎలా వేసినా సరే ఈజీగానే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే ఉండాలండి పూర్ణాలు ప్రిపేర్ చేసేటప్పుడు. అండ్ అలాగే లోతుగా ఉన్న మూకుళ్ళు అయితే కరెక్ట్గా వస్తాయి. సో లోతుగా ఉన్న మూకుడు తీసుకొని ఆయిల్ కొంచెం ఎక్కువే పోసుకోవాలి. వీటిని ఎలా ఫ్రై చేసుకోవాలంటే ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇలా వన్ బై వన్ వేసుకున్నామంటే కరెక్ట్గా వస్తాయి. పచ్చిశనగపప్పుతో వేసిన పూర్ణాలు ఒక్కొక్కసారి ఆయిల్లో చీదేస్తుంది అనమాట స్టఫ్ అనేది. కానీ రవ్వతో చేసామంటే అసలు ఆ ఛాన్సే లేదండి. అస్సలు ఏమాత్రం స్టఫ్ అనేది బయటే రాకుండా చాలా నీట్గా ఫ్రై అవుతాయి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, చాలా చాలా టేస్ట్ బాగుంటాయండి. ఈక్వల్గా ఉంటుందన్నమాట. పచ్చిశనగపప్పుతో చేసిన పూర్ణాలు అండ్ రవ్వతో చేసిన పూర్ణాలు టేస్ట్ రెండు కూడా ఈక్వల్గా ఉంటుందండి. ఇలా ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత వీటిని వన్ బై వన్ బయటికి తీసేసుకోవాలి. ఇలానే అన్ని పూర్ణాలు ప్రిపేర్ చేసుకున్నామంటే చాలా చాలా బాగుంటాయి. పైన రేయరే క్రిస్పీగా అండ్ లోపల స్వీట్గా చాలా బాగుంటాయండి. చూసారు కదా ఎంత ఈజీనో తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. సో మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చిన్న కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చిన్న చిన్న టిప్స్ తోటి రవ్వ కేసరి చేసామంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అచ్చం గుడిలో ప్రసాదంలా ఉంటుంది చూడ్డానికి కానీ టేస్ట్లో కానీ. అయితే ఈ రవ్వ కేసరి చేసేటప్పుడు ఎప్పుడూ చేసేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేసామంటే గుడిలో ప్రసాదంలా నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుంది. టేస్ట్ అంత బాగుంటుంది. అండ్ సింపుల్ ప్రాసెస్లో తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ రవ్వ కేసరి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కేసరి నేను ఎలా ప్రిపేర్ చేస్తానో మీరు చూసేయండి. దీనికోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక పావు కప్పు అంతా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే రవ్వ కేసరి టేస్ట్ అంత బాగుంటుంది. బట్ క్వాంటిటీ అంత ఇంత అనేం లేదండి, మన టేస్ట్కి తగ్గట్టుగా మనం చేసే క్వాంటిటీకి తగ్గట్టుగా నెయ్యి వేసుకోవచ్చు. నెయ్యి వేడెక్కిన తర్వాత మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. నేనైతే బాదం పప్పు, జీడిపప్పు అండ్ కిస్మిస్లు వేసుకున్నాను. ఇవి దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని నెయ్యిలోంచి తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ప్రసాదం కోసం చేస్తున్నట్టయితే కొన్ని డ్రై ఫ్రూట్స్ ఎక్కువగానే వేసుకోండి. అండ్ అలాగే పచ్చి కొబ్బరి కూడా నేతిలో ఫ్రై చేసి వేసుకున్నామంటే బాగుంటుంది టేస్ట్. అండ్ డ్రై ఫ్రూట్స్ నెయ్యిలోంచి తీసేసిన తర్వాత ఇందులోనే ఒక కప్పు ఉప్మా రవ్వ వేసుకుంటున్నాను, సుజీ రవ్వ.
ఉప్మా రవ్వ ఫ్రై చేసేటప్పుడు ఎప్పుడైనా సరే మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే రవ్వ అంతా కూడా ఈవెన్గా ఫ్రై అవుతుంది. అండ్ అలాగే రవ్వ ఎంత కలర్ఫుల్గా ఫ్రై చేసుకుంటామో ఈ కేసరి టేస్ట్ అంత బాగుంటుంది. ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు అంటే ఒక రెండు స్పూన్లంతా శనగపిండి వేసుకుంటున్నాను. శనగపిండి వేసుకోవడం వల్ల టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. నార్మల్గా శనగపిండి వేయకుండా కూడా ఈ ప్రాసెస్లో చేసుకోవచ్చు. బట్ శనగపిండి వేస్తే టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. తింటున్నప్పుడు సాఫ్ట్గా ఉండి వెన్నలా కరిగిపోతుంది ఈ రవ్వ కేసరి. జస్ట్ ఒక రెండు స్పూన్లు, ఒక పావు కప్పు అంతా వేసుకున్నాను అంతే. ఈ శనగపిండి కూడా రవ్వలో కలిసిపోయి ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి.
అండ్ శనగపిండి వేసిన తర్వాత జాగ్రత్తగా చూసుకుని ఫ్రై చేసుకోవాలండి, లేదంటే శనగపిండి మాడిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మూడు కప్పులు వేడి నీళ్ళు పోసుకుంటున్నాను. మనం ఏ కప్పుతో అయితే ఉప్మా రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి మూడు కప్పులు వేడి నీళ్ళు పోసుకోవాలి. జస్ట్ రెండు స్పూన్లు శనగపిండి వేసానండి నేను, అంతే. ఇలా నీళ్ళు పోసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఉండలు లేకుండా స్మూత్గా మిక్స్ చేసుకోవాలి. ఇలా రవ్వ అంతా కూడా నీళ్ళల్లో చక్కగా కలిసిపోయి చక్కగా సాఫ్ట్గా కుక్ అవుతుంది. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి చిక్కటి పాలు ఒక కప్పు పోసుకుంటున్నాను. మూడు కప్పులు వేడి నీళ్ళు, ఒక కప్పు మీగడ పాలు పోసుకుంటున్నాను. పాలు పోసుకోవడం వల్ల రవ్వ కేసరి టేస్ట్ అయితే నిజంగా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇలా పాలు పోసిన తర్వాత స్మూత్గా కలిపేసుకోవాలి. అసలు ఏమాత్రం ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. మీరు నార్మల్గా ఓన్లీ నీళ్ళతో అయినా చేసేసుకోవచ్చు, కాకపోతే నాలుగు కప్పులు నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది, అది కూడా వేడి నీళ్ళు. బట్ నేనైతే ఇక్కడ మూడు కప్పులు వేడి నీళ్ళు, ఒక కప్పు చిక్కటి పాలు పోసుకుంటున్నాను. పాలు పోస్తే రవ్వ కేసరి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రెగ్యులర్గా చేసేలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే మీకే అర్థమవుతుంది. అండ్ అలాగే మధ్య మధ్యలో కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకొని మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఈ రవ్వ కేసరిలో మనం యూజ్ చేసే నెయ్యి క్వాంటిటీ ఇంత అంతనే ఏం లేదండి, మనకు నచ్చినంత ఎంతైనా వేసుకోవచ్చు. ఎంత వేసినా కాదనదనమాట, అంత పీల్చేసుకుంటూ ఉంటుంది. ఇలా నెయ్యి వేసిన తర్వాత ఈవెన్గా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, కన్సిస్టెన్సీ కొంచెం కొంచెంగా దగ్గర పడుతుంది కదా. నాకు ఈ రవ్వ కేసరి పూర్తయ్యేసరికి ఒక ముప్పావు కప్పు అంతా నెయ్యి పట్టింది. కాకపోతే నేను మొత్తం ఒకసారి కాకుండా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ప్రిపేర్ చేశాను. ఇలా కన్సిస్టెన్సీ దగ్గర పడేంత వరకు నిదానంగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకుంటూ ఉంటే రవ్వ అంతా కూడా సాఫ్ట్గా కుక్ అవుతుంది. మనం ఈ కేసరిలో శనగపిండి వేసాం కాబట్టి అడుగు నుంచి కలుపుకోవాలి, లేదంటే ఒక్కొక్కసారి అడుగు పట్టేస్తూ ఉంటుంది. ఇలా రవ్వ అంతా కూడా సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత మన టేస్ట్కి తగ్గట్టుగా పంచదార వేసుకోవాలి. నేనైతే ఒకటి పావు కప్పు వరకు వేసానండి పంచదార. అంటే నిండుగా ఒక కప్పు వేసుకున్నాను అండ్ ఒక పావు కప్పు వరకు వేసుకున్నాను పంచదార. ఈ కేసరిలో కొంచెం స్వీట్ ఎక్కువగానే ఉంటే బాగుంటుందండి. చూసారు కదా, పంచదార వేసిన తర్వాత పంచదార అంతా కూడా కరిగిపోయి పాకంలాగా ఫామ్ అయ్యి కొంచెం జారుగా అవుతుంది. మళ్ళీ కన్సిస్టెన్సీ థిక్గా అయ్యేంత వరకు నిదానంగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఈ ప్రాసెస్లో చేసామంటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. నార్మల్గా శనగపిండి వేయకుండా చేస్తారు కదా ఒక్కొక్కసారి కేసరి, అలా చేసినా బాగానే ఉంటుంది. బట్ కొంచెం శనగపిండి వేసి చేయడం వల్ల టేస్ట్ అయితే ఎక్స్ట్రాగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఇలాచి పొడి అండ్ అలాగే కొంచెం పచ్చకర్పూరం వేస్తున్నాను. పచ్చకర్పూరం చాలా చిన్న ముక్క వేస్తున్నానండి, ఇలా చితిపేసి. మీరు డైరెక్ట్గా చిన్న ఉండలాగా వేసేసారంటే పచ్చకర్పూరాన్ని అది అలానే ఉంటుందన్నమాట, కరగకుండా మనం తింటున్నప్పుడు చిన్న పలుకుల్లాగా అనిపిస్తుంది అనమాట. సో ఇలా పౌడర్లా చేసి వేసామంటే రవ్వ కేసరి అంతా కూడా ఈవెన్గా పట్టి మిక్స్ అయిపోతుంది. అండ్ పచ్చకర్పూరం వేసుకోవడం వల్ల ప్రసాదం ఫ్లేవర్ ఉంటుందన్నమాట. అంటే అచ్చం గుడిలో ప్రసాదంలా ఉంటుంది ఫ్లేవరు. సో మీరు ఒకవేళ పచ్చకర్పూరం వేసి చేశారంటే యాస్టీస్గా ప్రసాదం స్టైల్లోనే ఉంటుంది. అండ్ కలర్ఫుల్గా ఉండటం కోసం కొంచెం ఫుడ్ కలర్ కూడా యూజ్ చేశాను. రవ్వ కేసరి మనం ఎన్ని ఇంగ్రీడియంట్స్ వేస్ట్ చేసినా సరే కలర్ వేయింది ఆ టెక్స్చర్ అయితే రాదండి. అంటే చూడ్డానికి కలర్ఫుల్గా ఉండాలంటే ఖచ్చితంగా రవ్వ కేసరిలో ఫుడ్ కలర్ అయితే యూజ్ చేయాల్సిందే. చూసారు కదా, కన్సిస్టెన్సీ ఇలా ఉందన్నమాట. మధ్య మధ్యలో నెయ్యి వేసి మిక్స్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు మంటని సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మనం ముందు ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి కలిపేసుకోవాలి. ఇప్పుడు నేనైతే ఇంకొక స్పూన్ నెయ్యి వేస్తున్నాను. ఫస్ట్ అంతా నెయ్యి వేయకుండా ఫస్ట్ ఒక పావు కప్పు నెయ్యి వేసుకొని తర్వాత కొంచెం కొంచెంగా వేసుకుంటూ వచ్చాను. నాకైతే మొత్తంగా ముప్పావు కప్పు వరకు నెయ్యి పట్టిందండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి, టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుంది. అండ్ చల్లారిన తర్వాత కూడా అస్సలు గట్టిపడదు అనమాట, చాలా సాఫ్ట్గా ఉంటుంది. తింటున్నప్పుడు వెన్నలా కరిగిపోతుంది. మనం శనగపిండి వేసాం కదా, సో చాలా సాఫ్ట్గా ఉంటుంది. రెగ్యులర్గా చేసేలా కాకుండా ఇలా ఒకసారి మీరు ట్రై చేయండి, టేస్ట్ అనేది మీకే అర్థమవుతుంది. చల్లారిన అస్సలు గట్టిపడకుండా సూపర్ టేస్టీగా ఉంటుంది. సో మరి ఈ రవ్వ కేసరి వీడియో మీకు ఎలా అనిపించిందో చిన్న కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఇన్స్టా పేజ్ కూడా ఫాలో అవ్వండి. ఈ రవ్వ కేసరి గురించి ఖచ్చితంగా ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి. Thank you for watching.